గోపవరం మండలం గోపవరం గ్రామ రెవెన్యూ పొలం మరి సర్వే నెంబర్ పదహారు అరవై ఐదు దానికి ఉన్నటువంటి ఒక అంటే సెంచురీ బ్రేడు నెల తెలుసుకున్నటువంటి భూమిని ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ గోపవరం మండల సమితి ఆధ్వర్యంలో పరిశీలించడం జరుగుతాం కారణం ఏమంటే ఈ మొత్తం అంతా ఇక్కడ ఒక ఒక్కర కలవర్త అయితే ఉందో దాన్ని ఈ కారణంతో అంతా కూడా ఆక్రమించి మరి దాని అంతా కూడా అమ్ముకున్నారని చెప్పేసి ఒక ఆయన ఏకంగా వెంచర్ వేసి అమ్ముతున్నారని చెప్పేసి పార్టీ దృష్టికి రావడంతో ఈరోజు మా పార్టీ మా పార్టీ బృందం అంతా కూడా ఇక్కడ పర్యటన దర్శిస్తూ ఉన్నాం మరి మేము ఒకటి చెప్పద చెప్పదలుచుకుంటా ఉన్నాం ప్రధానంగా ఇక్కడ దాదాపు అంటే ఈ కలబట్టుకు ఆడుకున్నటువంటి భూమిలో ఒక దళితునికి భూమి ఇస్తే అది సెంచరీ ప్లే కింద ఇచ్చినటువంటి భూమి దాన్ని ఒక ఆయన పరశురాం రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి కొనుగోలు చేసి మరి వాస్తవంగా ఆ భూమిని కొనగోడుతూ అమ్మకూడదు అనేటువంటిది ఉంది అయినప్పటికీ తను కొనుగోలు చేసి మళ్ళీ ఆ భూమిలో ఉన్నటువంటి కొంత వాటాన్ని వెనక ఉన్న వెనక భాగం ఉన్నటువంటి మరి నాగరాజు వ్యక్తికి అమ్మినటువంటిది కూడా తెలుస్తూ ఉంది మరి వాళ్ళ కొనుగోలు అమ్మకాలు ఎట్టున్నా కూడా మరి ప్రభుత్వ భూములో ఉన్నటువంటి కలవట్టు కాలువ ఉందో దాన్ని ఆక్రమించేటువంటి హక్కు ఎవరికి ఇచ్చారని చెప్పాం మరి మరి ఈరోజు ప్రభుత్వ భూములు కాపాల్సినటువంటి రెవెన్యూ యంత్రాంగం ఎక్కడ కూడా మరి ఆగమేఘాల మీద చిన్న చిన్న ఏం జరుగుతుంది కోర్లు పెడతా ఉన్నారు లేకపోతే వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు మరి అట్లాంటి అనేక రకాల పరిస్థితులు ఇబ్బందులు పెడతా ఉన్నారు మరి ఇవి ఎందుకు కనపడటం లేదు కలవట్టు కాలవట్టు కనపడటం లేదా కనపడటం లేదా మరి ఈ రోజు వందల ఎకరాల ప్రభుత్వం రెవెన్యూ ఆఫీస్ దగ్గర చూపిస్తున్న వరకు వందల ఎకరాల ప్రభుత్వం చూస్తావుతా మరి మేము ఉన్నా ఈ భూమిలో ఏ కాలం ఉందో ఇట్లా కొనసాగిస్తారు దీన్ని కాలు కొనసాగించకుండా రకరకాలైనటువంటి విన్యాసాలు చేస్తూ ఉన్నారు ఎందుకంటే అక్కడ మేము కాలం తీసాం పక్కన మేము రిజిస్టర్లో ఉన్నటువంటి భూమిలో కూడా మేము కింద అండర్ అండర్ గ్రౌండ్లో వాటర్ మేము పంపిస్తామని చెప్పి మరి చెప్తా ఉన్నారు అవన్నీ కా గుర్తిస్తారు ఇక్కడ కాలు ఏర్పాటు చేయాలి అదేవిధంగా ఈ రిజిస్టర్ భూమిలో పదహారు అరవై ఐదు ఏ రిజిస్టర్ భూమి ఉందో అందులో కూడా ఈరోజు దాదాపు నలభై శాతం నుంచి యాభై శాతం వరకు కూడా మరి ఎక్కువ శాతం అంటే అదనంగా దాన్ని మొత్తం మొత్తం కూడా కబ్జా చేస్తానని చెప్పి చెప్తా ఉన్నారు దాని మీద ఆరోపణ కూడా ఉంది కాబట్టి దానిపైన కూడా రెవెన్యూ అధికారులు సర్వే చేయించి పూర్తి స్థాయిలో ఎక్కడైతే ప్రభుత్వం ఉంటాక దాన్ని వారు స్వాధీనం చేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మరి రెవెన్యూ అధికారులు స్పందించాలా స్పందించకపోతే మరోసారి దీన్ని మరి రెవెన్యూ కార్యాలయం ముందర పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి వ్యక్తం చేస్తూ టీవీ శాఖ వీరశాఖ జిల్లా కార్యవర్గ సార్